హ్మ్.
అలాంటి స్టేజిని చూశాను నేను. కాబట్టి ఇక్కడ అమ్మఒడి అన్నటువంటిది పేద పిల్లలకి సంబంధించి ఒక వరం, ఒక రకంగా తల్లులకి లంచం.
హ్మ్. మీ పిల్లల్ని పంపించండి స్కూలుకి.
మీ పిల్లలు, ఎందుకంటే నేను ఇప్పుడు నేను మా ఫాదర్ వాళ్ళు ఉండేటప్పుడు అక్కడ షాప్లో చూసేవాడిని. అక్కడ షాప్ దగ్గర కూర్చున్నప్పుడు ఆ పల్లెటూరు ప్రాంతంలో పిల్లల్ని అసలు స్కూల్కి పంపించరు, ఆడపిల్లల్ని అసలు స్కూల్కి పంపించరు.
హ్మ్. హ్మ్.
ఆ మినిమం ఇది ఉంటుంది కదా, దాని పేరు ప్రైమరీ స్కూలు, నాలుగైదో తరగతి వరకు చదివిస్తారు అంతే మినిమం.
ఆ! ప్రైమరీ స్కూల్. అంతే. అవును. హ్మ్.
ఆ తర్వాత నుంచి పదో ఏడు వచ్చినప్పటి నుంచి కూలికి తీసుకుపోతారు.
హ్మ్.
ఎట్లాగా తల్లికి అప్పట్లో ముప్పై రూపాయలు ఇస్తే వీళ్ళకి ఐదు రూపాయలు, తండ్రికి యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు వీళ్ళకి ఐదు రూపాయలు, అబ్బాయికి అయితే పది రూపాయలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి లెక్క అట్లుండేది.
హ్మ్.
మొదట్లో ఐదు పది, వీళ్ళకి నేనే సంపాదిస్తున్నాను ఐదు, నేనే సంపాదిస్తున్నాను పది అని ఆ పిల్లలకి ఏజ్ పెరిగే కొద్దీ ఒక్కొక్క ఏడాదికి ఐదు రూపాయలు ఐదు రూపాయలు పెరిగిపోతూ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
పదిహేను ఏళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకి ముప్పై రూపాయలు వచ్చేస్తుంది. దాంతో వాళ్ళకి అది ఆదాయం కింద వాళ్ళకి చదువు ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
చదివిన తర్వాత ఏం చేయాలా, సంపాదించాలి.
హ్మ్. హ్మ్.
ఆ సంపాదన ముందే వస్తుంటే ఎందుకు అనేటటువంటి తల్లిదండ్రుల ఫీలింగ్.
హ్మ్.
వీళ్ళకి కూడా దాని విలువ తెలిసేది కాదు పల్లెటూళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చదువుకోకపోతే ఎప్పటికీ ఈ కూలీల బ్రతుకే మన బిడ్డల బతుకులు కూడా కూలీలే అన్నటువంటిది నేర్పాలి కదా.
అ అవును. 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 హ్మ్.
అది jagan చేసిన ప్రయత్నం.
హ్మ్.
మీ బిడ్డలు కూడా అట్లా ఎందుకమ్మా, చదివించండి మీ పిల్లల్ని, వెంటనే ఉద్యోగాలు రాకపోవచ్చు, బట్ ఒక గౌరవనీయమైనటువంటి జీవితం అందుతుంది ఇవాళ కాకపోతే రేపటికి అన్నటువంటి ఒక ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
దాంట్లో.